ఈ వ్యక్తితోటి గతిలే కేవలం నేను బతికింది నా పిల్లల కోసమే బతికి. పైగా నాకు ఇప్పటికీ ధైర్యం, నేను తప్పు చేయలేదు, నేను ఎందుకు చావాలి? మనిషి ఎదుగుతున్న కొద్దీ ద్వేషం పెంచుకున్నాడు. మీకు తెలియదమ్మా, బయటికి కనిపించే వ్యక్తి కాదు, లోపల ఒక పిశాచం ఉంది. శివాశంకర అంటూ దేవాలయాల చుట్టూ తిరిగేవాడు. ఇవన్నీ కూడా ఊళ్ళో అందరికీ అతనంటే గౌరవం, నాకు కూడా చాలా గౌరవం. ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళ్ళాడు, అక్కడ ఏమైందో తెలియదు. ఈ భక్తి అంతా గంగా ప్రవాహంలో కొట్టుకుపోయింది. కమ్యూనిజం పట్టుకుంది, కమ్యూనిస్టు భావాలు, సంప్రదాయానికి విరుద్ధమైనటువంటి భావాలు. అంటే కమ్యూనిస్టులు సంప్రదాయ విరుద్ధులని కాదు, నాకు అంత అంత పెద్ద తెలివి కూడా లేదు. కమ్యూనిస్టులు అంటే నాకు తెలిసినంత వరకు భగవంతుడు లేడు అని కాస్త వ్యతిరేకత చూపించేవాళ్ళు, నాస్తికులు అన్న వాళ్ళే. అందుకని నేను వాళ్ళు ఎవరిని విమర్శించట్లేదు, అంత జ్ఞానం నాకు లేదు. కానీ ఈ మనిషిలో భక్తి నశించిపోయింది. వ్యతిరేకమైనటువంటి, విప్లవమైనటువంటి, విపరీతమైనటువంటి ఆలోచనలతోటి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఈ విపరీతమైన ఆలోచనల్లోంచే అధర్మమైన పనులు, అవినీతి పనులు చాలా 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 చేశాడు. ఇన్ని పురాణాలు చదివిన వాడికి ధర్మం తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు. తెలిసే చేశాడా, తెలియక చేశాడా? అసలు దీనికి కారణం ఏమిటో నాకు ఇప్పటికీ కూడా అర్థమే కావట్లేదు. పద్యాలు రాసే దురలవాటు నాకు ఉంది, కానీ అసలు ఎందుకు వచ్చింది ఇటువంటిది అనేటువంటిది కూడా నాకు అసలు అర్థం కాని విషయం. ఈ మనిషిలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది అని ఆయన మీద రాసుకున్న పద్యాలు ఎప్పుడో సందర్భాన్ని బట్టి తర్వాత నేను చెప్తాను అనుకోండి. కానీ అప్పటి నుంచి స్త్రీల పట్ల గౌరవం తక్కువ. మీటింగ్ ఎవరిది? చిరంజీవి గారిది. దాంట్లో కూడా రెచ్చిపోయాడు. ఏమనుకుంటున్నాడు అసలు? ఈ అసలు ఇందుగలడందు లేడని సందేహము వలదు. ఈ టాపిక్ ఆ టాపిక్ ఏం లేదు, అందరినీ విమర్శిస్తాడు. హిందూ మతాన్నే విమర్శిస్తాడు. హిందువై పుట్టి, బ్రాహ్మడై పుట్టి ఆవుకి పూజ ఎందుకంటాడా? వాస్తు శాస్త్రజ్ఞులు విమర్శిస్తాడా? స్వామీజీలను విమర్శిస్తాడా? దేవాలయంలో ఆ పంతులకి, ఆయనకి ఎవరు పూజారికి డబ్బులు వేయొద్దంటాడు. తిరుపతి వెళ్ళది గుండె ఎందుకు చేయించుకుంటున్నావు అంటున్నాడు. మన హిందూ మతాన్ని మనమే ఆ స్థాయికి లేపి మాట్లాడవలసిన వాళ్ళం. మనలోనే ఇంత దుర్మార్గత్వమా? జ్ఞానం లేనివాడు అపారమైన జ్ఞానం ఉంది. అహంకారం, అహంకారం, ఈ అహంకారం వల్లే మనిషి నశించిపోతాడు. అయితే ఇటువంటి ఇటువంటి వాళ్ళని చూస్తూ ఈ మాటలు స్త్రీల గురించి మాట్లాడుతుంటే ఒక్క స్త్రీ లేచి ఏం మాట్లాడుతున్నారు గురువు గారు అనగలిగారా? ముసి ముసి నవ్వులు కొంగులు అడ్డు పెట్టుకొని.
చెప్పండి, ఇప్పుడు మాట్లాడండి. సంఘాన్ని సంస్కరించే అంత గొప్ప నాకు లేదు, గొప్పతనం. గ్రంథాలు చదవలేదు. రామాయణం చదువుతా ఉంటే రామాయణం విషం విషవృక్షం ఇచ్చే చదవమన్నాడు, క్యాపిటల్ చదవమన్నాడు. నా స్థాయికి క్యాపిటల్ అర్థమవుతుందండి. రామాయణ విషవృక్షం ఇస్తాడా? సంప్రదాయమైనటువంటి కుటుంబంలో పుట్టి ఈయన కమ్యూనిజం నా మీద రుద్దుతాడండి. హాయిగా ఇంట్లో ఉండి పిల్ల పాపలతోటి సుఖంగా బతకవలసిన నేను మోడులా బతుకుతున్నాను. కొంత సంతోషం, సాయి సేవ చేసుకుంటున్నాను, భగవత్ సేవ. తిరుపతి వెడితే వెంకటేశ్వర స్వామి నేనే అన్నాడు. వెళ్ళాడా మళ్ళీ? నేను ఇప్పటికి సంవత్సరానికి మూడు సార్లు పదిహేను మంది టీంకి నాయకురాలిని నేను, వాళ్ళని తీసుకువెడుతున్నాను, స్వామి సేవ చేసుకుంటున్నాను. బంధువులు లేరు, పుట్టింటి వాళ్ళు లేరు, ఒక సంప్రదాయమైనటువంటి పూజలు లేవు, పునస్కారాలు లేవు, ఇంట్లో దీపం పెట్టుకునే అవకాశం లేదు. ఇరవై సంవత్సరాలు చిత్రహింసలు పడితే భరించి భరించి తప్ప ఒప్ప బయటకు వచ్చేసారు. వచ్చాకని సాయి దయ వల్ల ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడైనా ఎందుకు వచ్చారంటే ఒక దుష్టుడి చరిత్ర చెప్పాలి, చెప్పకపోతే మీకు తెలియదు. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు కాదు, అవి పాలో నీళ్ళో తెలుసుకోండి. సమాజాన్ని ఉద్ధరించే మాటల వరకు నేను కూడా ఓకే.